శుక్రవారం మనకు అనుకూలించాలి అంటే తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. తెల్లటి వస్త్రాలు దానంగా ఇవ్వాలి. తెలుపు రంగు పువ్వుల్ని పూజకు ఉపయోగించాలి. తెలుపు రంగు పువ్వులతో ఉన్నటువంటి పూల మాలలను, దండలను భగవంతుడికి సమర్పించాలి. ఇంకా బొబ్బర్లు ప్రధానమైనటువంటి ద్రవ్యము. బొబ్బర్లు నానబెట్టి వాటితో చేసినటువంటి వంటకాలు తినాలి. అలాగే పులుపు కూడా శుక్రుడికి ప్రీతికరమైనటువంటి వస్తువు. అందువల్ల పుల్లగా ఉండేటువంటి చింతపండు, నిమ్మకాయ, దబ్బకాయ వంటి వాటితో చేసినటువంటి పులిహార వంటివి పుల్లటి పదార్థాలు కూడా స్వీకరించాలి. మరొక ముఖ్యమైన విషయం, బయటకు వెళ్ళేటప్పుడు కార్యజయం జరగాలి అంటే శుక్రవారం నాడు కమ్మగా ఉండేటువంటి పెరుగు ఒక చెంచాడు నోట్లో వేసుకుని బయటకు వెళ్తే కార్యజయం జరుగుతుంది అని స్పష్టంగా చెప్పబడుతోంది. అలాగే శుక్రవారం నాడు అమ్మవారిని పూజించాలి. లక్ష్మీదేవి, దుర్గాదేవి, ఏ అమ్మవారి స్వరూపాన్నైనా పూజిస్తే మంచి ఫలితాలు పొందుతారు.